Hi friends, welcome to the my channel. అయితే మనం చాలాసార్లు టీవీల్లో, న్యూస్ పేపర్లలో చార్ ధామ్ యాత్ర గురించి మనం ఏదో ఒక రకంగా వింటూనే ఉంటాము. అసలు చార్ ధామ్ యాత్ర అంటే ఏమిటి, వీటిలో ఏ ఏ పుణ్యక్షేత్రాలు మనం చూస్తూ ఉంటాము, అవి అక్కడ ఏవేవి ఉన్నాయి, అక్కడికి వెళ్ళే మార్గాలు ఏవేవి ఉన్నాయి, ఇలాంటి అనేక విషయాల గురించి మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. చార్ ధామ్ యాత్ర అంటే మనకు పేరులోనే ఉన్నట్లుగా నాలుగు పుణ్యక్షేత్రాల దర్శనం ఇది. ధామ్ అంటే హిందీలో క్షేత్రము లేదంటే దేవాలయం అనే అర్థం వస్తుంది. ఈ నాలుగు క్షేత్రాలు కూడా ఉత్తర భారతదేశంలో ఉన్నాయి కనుక ఈ నాలుగింటిని కలిపి హిందీలో chardham యాత్ర అని అంటారు. ఈ చార్ధామ్ యాత్రలో మనం తెలుసుకోబోయేటువంటి క్షేత్రాలు ఒకటి ఒకటి యమునోత్రి, రెండు గంగోత్రి, మూడు కేదార్నాథ్, నాలుగు బద్రీనాథ్. ఈ నాలుగు క్షేత్రాల దర్శనం ఖచ్చితంగా అయితేనే ఈ యాత్ర పూర్తి అయినట్లుగా మనం భావించాలి. ఈ నాలుగు క్షేత్రాలు కూడా చాలా ప్రమాదకరమైన పరిసరాల్లో నిర్మించబడ్డాయి. ఒకవైపు ఆకాశం అందుకోవచ్చేమో అన్నంతగా ఉండే హిమాలయ పర్వతాలు, మరొక వైపు అగాధాన్ని తలపించే పెద్ద పెద్ద లోయలు, అన్నిటికీ మించి నగరాల్లో ఉన్నటువంటి నగరాల్లో ఉన్న ప్రజలు వాతావరణానికి విసిగిపోయిన స్వర్గాన్ని తలపించే ప్రకృతి మనం ఇక్కడ చూడవచ్చు. అయితే హిమాలయ కొండల మధ్యన ఉన్నటువంటి చిన్న చిన్న దారులలో కర్రలు పట్టుకొని కొంతమంది, గుర్రాలపైన కొంతమంది, అలాగే డోలీలపైన కొంతమంది ఎన్నో రకాల ప్రయాసపడి ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటారు. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోవాలి అని ఆరాటపడుతూ ఉంటారు. అయితే ఇరవయో శతాబ్దం నుంచి కూడా ఈ నాలుగు క్షేత్రాలు హిమాలయాల్లో నెలకొని ఉన్నాయి. ఆదిశంకరాచార్యుల వారు ఈ చార్ధామ్ యాత్రకు మొట్టమొదటిసారిగా ఆయన శ్రీకారం చుట్టారు అని చెప్తూ ఉంటారు. అయితే సంవత్సరం అంతా కూడా ఆరు నెలలు మాత్రమే దర్శనం ఉండే ఈ యాత్రా భాగానికి ఒక ఇండియా నుంచే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి అనేక మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ మే నెలలో ఈ యాత్ర అనేది మొదలయ్యి అలాగే నవంబర్ వరకు కూడా ఈ నాలుగు క్షేత్రాలు అంటే చార్ధామ్ యాత్ర అనేది తెరవబడి ఉంటుంది. ఈ నాలుగు పుణ్యక్షేత్రాలు కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కొలువై ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం ఒక్కో క్షేత్రం గురించి కూడా చాలా వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ నాలుగు క్షేత్రాలు కూడా ముందుగా భక్తులు అనేది యమునోత్రి యాత్ర చేస్తూ ఉంటారు. ఈ చార్ధామ్ యాత్రలో అత్యంత కఠినమైన యాత్ర యమునోత్రి ఆలయాన్ని చేరుకోవడమే. యమునా నది పుట్టినటువంటి ఈ స్థలాన్ని యమునోత్రిగా భక్తులు పరిగణిస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయం అనేది సముద్ర మట్టానికి మూడు వేల రెండు వందల తొంభై మూడు మీటర్ల దూరంలో ఉంటుంది. ఇది బందరపోంచ్ అనే పర్వతం పైన ఉంటుంది. అయితే ఈ ఆలయాన్ని మొదటిసారిగా తేరీఘాట్ మహారాజు నిర్మించగా ఈ ఆలయం మళ్ళీ శిథిలమైపోయిన తర్వాత ప్రస్తుతము ఉన్నటువంటి ఈ ఆలయాన్ని జైపూర్ మహారాణి అయిన గులారియా పంతొమ్మిదవ శతాబ్దంలో నిర్మించారు. అయితే ఈ ఆలయంలో నల్లటి రంగులో మిలమిలలాడే యమునమ్మ, పక్కనే స్వచ్ఛమైన తెల్లటి రంగులో గంగమ్మ మనకు దర్శనమిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఉండే వేడినీటి బుగ్గలే ఈ ఆలయంలోని ప్రత్యేకత. అంతటి చల్లటి వాతావరణంలో అంతటి వేడి నీళ్ళు ఎలా వస్తున్నాయో ఎవ్వరూ కూడా తెలుసుకోలేకపోయారు. బియ్యం లేదా దుంపల్ని ఒక మూటగా కట్టి ఈ నీటిలో కనుక వదిలినట్లు అయితే క్షణాలలో అవి ఉడికిపోవడము, ఇవన్నీ కూడా అక్కడ ఉండే స్థానికులు అలాగే యాత్రికులు కూడా చాలామంది వీటిని చూస్తూ ఉంటారు.
ఈ దేవాలయం ప్రతి సంవత్సరం కూడా అక్షయ తృతీయ నాడు తెరవబడి మళ్ళీ తిరిగి ఆరు నెలల తర్వాత దీపావళి మరుసటి రోజు అయినా అంటే దీపావళి రోజు ఆలయానికి ఆరతులు ఇచ్చి మరుసటి రోజు మూసివేసి అలాగే ఆలయంలో ఉన్నటువంటి ఉత్సవ విగ్రహాలను అలాగే ఈ పర్వతం కింద ఉన్నటువంటి ఒక రహస్యమైన మందిరంలో ఉంచుతారు. ఇక చార్ధామ్ యాత్రలో రెండవ క్షేత్రము గంగోత్రి. అయితే ఈ క్షేత్రం సముద్ర మట్టానికి మూడు వేల రెండు వందల యాభై మీటర్ల ఎత్తులోను హిమాలయ క్షేత్రంలో భగీరథి నది ఒడ్డున ఉంది. భగీరథుడు కపిల మహర్షి క్రోధానికి గురి అయిన తన యొక్క పూర్వీకులకి సద్గతులు కలిగించడం కోసము ఎన్నో రకాల కఠినమైన పరిస్థితులను తట్టుకొని తన యొక్క ఘోరమైన తపస్సుతో గంగమ్మని నేలపైకి తీసుకొని వచ్చిన స్థలమే ఈ గంగోత్రి. నిజానికి గంగా నది ఈ క్షేత్రానికి చాలా ఎత్తులో ఉన్నటువంటి గోముఖ్ దగ్గర పుట్టింది అని అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఇది గంగోత్రికి నలభై కిలోమీటర్ల దూరంలో హిమాలయ పర్వతాల మధ్యలో ఉంటుంది. అయితే గోముఖి ప్రాంతాన్ని చేరుకోవాలి అంటే మనం భారత రక్షణ శాఖ నుంచి అనుమతిని అయితే తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అక్కడికి చేరుకోవడం కూడా అంతే ప్రమాదంతో కూడుకున్నటువంటి పని. అందుకని ఎవరు కూడా గోముఖి దాకా చేరుకోలేరు. గంగోత్రి వరకు చేరుకుంటారు. అక్కడనే దర్శనం చేసుకొని తిరిగి ప్రయాణమై వస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయాన్ని పంతొమ్మిదవ శతాబ్దపు ప్రారంభంలో అమర్ సింగ్ దాపా అని నేపాల్ సైనికాధికారి నిర్మించారు. ఈ ఆలయం కూడా సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే తెరవబడి ఉంటుంది. అయితే ఈ ఆలయానికి గుర్రాలు లేదా డోలీల సహాయం లేకుండా నేరుగా వాహనం ద్వారా చేరుకోవచ్చు. ఇక చార్ధాంలో మూడవ క్షేత్రము బద్రీనాథ్. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమోలి జిల్లాలో అలకనంద నదీ తీరంలో వెలిసింది. ఈ సముద్ర మట్టానికి మూడు వేల నూట ముప్పై మూడు మీటర్ల ఎత్తులోను అలాగే ఋషికేశ్ ప్రాంతానికి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ఈ బద్రీనాథ్ ప్రాంతానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే భారతదేశం యొక్క చివరి గ్రామం అయినటువంటి మానా విలేజ్ కూడా అక్కడే ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రంలో మనం సరస్వతీ నదిని ప్రత్యక్షంగా చూడవచ్చు. అయితే ఈ ప్రదేశాన్ని నరనారాయణులు నడియాడిన ప్రదేశంగా మన చరిత్ర చెప్తూ ఉంటుంది. శ్రీకృష్ణుని మరణం తర్వాత పాండవులు తమ యొక్క జీవితాన్ని చాలించి ఇక్కడి నుంచే స్వర్గారోహణ చేశారు అని కూడా చెప్తూ ఉంటారు. వారు స్వర్గారోహణ చేసే సమయంలో బద్రీనాథ్ మీదుగా ప్రయాణం చేసి మానా గ్రామం దగ్గర స్వర్గారోహణ అయ్యారు అని మనకు భారతంలో చెప్పబడి కూడా ఉంది. ఈ మానా గ్రామ కొండలలోనే వ్యాసుడు పురాణాలు రచించినటువంటి గుహ కూడా ఉంది. ఇప్పటికీ కూడా మనం ఇక్కడ ఈ గుహను చూడవచ్చు. అయితే బద్రీనాథ్లో ఈ ఆలయ నిర్మాణమే ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. పురాణాల ప్రకారం ఆదిశంకరాచార్యుల వారు అలకనంద నది తీరంలో లభించిన సాలగ్రామ శిల్పాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. పద్దెనిమిది వందల మూడులో హిమాలయాలో సంభవించినటువంటి భూకంపం వలన ఈ ఆలయము అనేది శిథిలమైపోయింది. అయితే భూకంపం తర్వాత ఈ ఆలయాన్ని జైపూర్ మహారాజు తిరిగి పునర్నిర్మించారు అని చెప్తూ ఉంటారు. బద్రి అంటే రేగిపండు, నాథ్ అంటే దేవుడు. అయితే ఈ ప్రాంతంలో రేగిపండ్లు చెట్లు ఎక్కువగా ఉండడం వలన అందుకనే ఈ స్వామిని బద్రీనాథ్ అని పిలుస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. అలాగే దీనిపైన మరొక కథనం కూడా ఉంది.
పూర్వము శ్రీ మహావిష్ణువు ఇక్కడ తపస్సును ఆచరిస్తూ ఉండగా ఆయన ఎండ వాన నుంచి అలసిపోకుండా ఉండడం కోసము లక్ష్మీదేవి రేగి చెట్టు రూపంలో అవతరించింది. అందువల్ల కూడా ఈ క్షేత్రాన్ని బద్రీనాథ్ క్షేత్రం అని పిలుస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. అయితే ఈ దేవాలయానికి నేరుగా వాహనాల ద్వారా చేరుకోవచ్చు. అయితే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో అయినటువంటి హైదరాబాద్ నగరానికి దగ్గరలో ఉన్న మేడ్చల్ ప్రాంతంలో కూడా బద్రీనాథ్ ఆలయం పోలి ఉన్నటువంటి ఒక ఆలయాన్ని కూడా మనకు దగ్గరలో నిర్మించారు. అలాగే చార్ధామ్లో ఆఖరి క్షేత్రము, అలాగే అత్యంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రము కేదార్నాథ్. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్లో సముద్ర మట్టానికి పన్నెండు వేల అడుగుల ఎత్తులో మందాకిని నదీ తీరాన ఈ క్షేత్రం వెలిసి ఉంటుంది. చార్ధామ్లోని మిగిలిన అన్ని క్షేత్రాల్లో కంటే కూడా ఈ దేవాలయాన్ని ఎంతో మహిమాన్వితమైనటువంటి దేవాలయంగా భక్తులు కోరుకుంటూ ఉంటారు. రెండు వేల పదమూడులో వచ్చిన ఉత్తరాఖండ్లో వరదలలో ఈ ఆలయ ప్రాంగణము, ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు అన్నీ కూడా కుప్పకూలిపోయాయి. కానీ ఈ ఆలయం మాత్రం ఏమింత కూడా చెక్కు చెదరలేదు. ఈ ఆలయం కూడా సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే తెరవబడి ఉంటుంది. ఆలయం మూసి ఉన్న సమయంలో ఇక్కడికి దేవతలు వచ్చి పూజలు చేస్తూ ఉంటారు అని ఇక్కడ ప్రజలు నమ్మకము. ఈ దేవాలయంలో వెలిసినటువంటి శివలింగము ఎద్దు యొక్క పుష్ట భాగాన్ని పోలి ఉంటుంది. అయితే ఈ ఈ ఆలయానికి, ఈ యాత్రకు మనము నేరుగా వాహనాల ద్వారా అయితే చేరుకోలేము. కాలినడక మార్గము లేదంటే డోలీలు, పల్లకిలు, గుర్రాల ద్వారా కానీ ఈ ఆలయానికి చేరుకోవచ్చు. అలాగే ఇంకా నడవలేని వారికైతే హెలికాప్టర్ సదుపాయం కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. ఓకే, మరి చార్ధామ్ యాత్రలో ఇప్పుడు చెప్పినటువంటి విషయాలు, ఈ నాలుగు పుణ్యక్షేత్రాల గురించి మీరు తెలుసుకున్నటువంటి విషయాలు మీకు నచ్చినట్లు అయితే మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Shri Chaitanya Jaya Nityananda.